One second.
ఇదిగో.
One second.
ఇదేంటే?
ఏంటే? ఓ అదా, స్లీపింగ్ పిల్స్ రా. నిద్ర పట్టి చావదు, ఏం చేస్తాం? ఈ వయసులో నీకెందుకే? హాస్టల్ జీవితం ప్లస్ కాల్ సెంటర్ జీవితం నరకం రా బాబు. అడ్జస్ట్ చేసుకోవడం చాలా కష్టం, అందుకే ఈ తిప్పలు.
ఏడ్చావ్.
నీకేంటమ్మా, ఒకప్పుడు నువ్వు హాస్టల్లోనే ఉన్నావు, ఇప్పుడు మీ కజిన్ ఇంటికి వెళ్ళి హాయిగా మకం వేశావు. అందరికీ అంత అదృష్టమా?
జీలో డీ చేయకు, పద.
మీరేం వరి పడకండి సార్, మన కారు దొరికినట్టే. ఎస్ఐ గారు చాలా సిన్సియరు.
అలాగే అండి. సార్.
క్రిష్ గారా, రండి రండి కూర్చోండి. సార్, అసలే మీది ఇంపోర్టెడ్ బండి, ఎక్కడికి పోతుంది సార్? అది కొట్టేయటానికి వాడికి దమ్ములున్నా దాన్ని అమ్ముకోటానికి అబ్బ కాదు, వాడి తాతలు దిగి రావాలి.
అంటే?
సార్, మీది ఇంపోర్టెడ్ కారు, ఎక్కడ కనిపించినా ఇట్టే ఇట్లే పట్టేచ్చు. కాకపోతే కొట్టేసిన వాడు తెలివి తక్కువ వాడు అయితే తప్ప మీ కారు మీకు దొరకదు. అది
మరి ఎలా?
Simple sir, part by part.
Part by పార్టా?
అదే సార్, స్టీరింగ్ వీలు కింగు కోటి, సీటు అఫ్జల్ గంజు, బాడీ రాణి గంజు, అదంతే sir.
అంటే నా Car?
No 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 no, don't worry, మాకన్నీ తెలుసండి. ఈ స్పెషల్ కార్లని ఎవడు ఎప్పుడు ఎక్కడ మారుస్తాడో వాళ్ళందరినీ రౌండప్ చేసేసాం. ఇన్ఫర్మేషన్ దొరికిన వెంటనే వాళ్ళని ఉతకడం ఖాయం.
మరి అప్పటిదాకా?
మీ ప్రయత్నాల్లో మీరుండండి సార్.
సార్, మీ డిపార్ట్మెంట్ తలుచుకుంటే ఆ మాత్రం చేయలేరు.
సార్, నా నెట్వర్క్ ఆల్రెడీ ఆన్లో ఉందండి. All the best you.
సరే కానివ్వండి sir, మేము ఉంటాం. Wish
Thank you sir.
Okay, all the best.
best of luck. Thank you.
Bye.
You're my pumpkin pumpkin, hello honey bunny, feeling something.
Roy, మనోడు మంచి స్పీడ్ మీద వస్తున్నాడు రా. రాని రాని.
నీ అరే టక్ టక్.
అబ్బో, ఏంటి సార్ మంచి ఊపు మీద ఉన్నారు?
ఏం లేదురా, ఈరోజు సాయంత్రం పార్టీ కదా, ఫుల్ టు ఎంజాయ్ చేయాలిరా.
నాన్న చక్రి, కేవలం ఒక్క లిఫ్ట్ ఇస్తేనే కింద మీద అయిపోతున్నావే.
ఆహా, ఓహో, డౌట్ లేదురా, ఈడు అమ్మాయిలు బాగా వాచిపెట్టు.
ఇక ఆ పిల్ల పార్టీకి వస్తే నీ పరిస్థితి ఏంట్రా?
అర్జెంట్ పెళ్లి సంబంధం చూడాలి.
అంటే తెలిసిపోయిందా? మీ నెట్వర్క్ హచ్కన్నా ఫాస్ట్గా ఉంది కదరా.
ఒరే, నువ్వెప్పుడు ఏ ఐస్ క్రీమ్ లతో బాగా తెలుసులేరా.
అది మనకు తెలియదు అనుకుంటున్నాడు వీడు.
అంటే
శీతలింటికి వెళ్ళి టైర్ పంచర్ చేసి లిఫ్ట్ ఇచ్చి పార్టీ ప్రపోజల్ పెట్టినా.
అయ్యో
అది
అంత లేదులే మామా, పార్టీకి రానన్నదిరా.
ఒకవేళ మనం ఒప్పిస్తే అర్థం చేసుకోండి మాస్టారు, దేనికైనా సొల్యూషన్ ఉంటుంది బాబాయ్.
ఒప్పిస్తే ఏం అర్థం చేసుకోవాలరా? అంత లేదులే బాబు, ఆమె రానన్నది కదరా.
నువ్వు చూస్తావు కదా.
అరే శీతలు రావడం ఇంపాసిబుల్ రా.
హీరోయిన్ రెడీగా వెయిట్ చేస్తుందా? ఇప్పుడు హీరో రెడీ అవుతాడు చూడండి.
Hey Anil, hi.
పిలిచిందా? Hey hi, what's up? ఏంటి ఇక్కడ ఇలాగా? What are you doing?
నాన్నగారు గురించి వెయిటింగ్. నువ్వేంటి ఇక్కడ?
Cool, waiting for my friends యార్. చెత్తగాళ్ళు ఒక్కడు టైంకి రారు. హే శీతల్, మనకు కొంచెం టైం ఉంటే shall we go and grab coffee?
No యార్, నాన్నగారు ఆల్రెడీ బయలుదేరారు, ఆల్రెడీ వస్తున్నారు.
సరే, సాయంత్రం పార్టీకి వస్తున్నావు కదా.
పార్టీ? నో యార్, నాకెవరు తెలియదు కదా.
Don't be silly, Anil is here, problem is clear. నువ్వు వస్తేనే కదా అందరికీ పరిచయం అయ్యేది. One stop for all the friends. అయినా ఇదే మందు పార్టీ కాదు, జస్ట్ ఫీల్ ఫ్రీ.
నాన్నగారు.
వచ్చారా మా father కాట్రే.
Hi dad, this is my friend Anil.
Hello sir, good evening.
Hello Babu, lift కావాలా?
వద్దు అంకుల్, శీతల్ మీకోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తుంది. నేను జస్ట్ కంపెనీ ఇస్తున్నాను అంతే. By the way uncle, if you don't mind, Sheetal ఒకసారి సాయంత్రం పార్టీకి పంపరా please. Please uncle, please.
Anything special?
Yes uncle, మన college science club is winner in the competition, so celebration.
Sure sure, మేము రావచ్చా?
అయ్యో అంకుల్, మీరు అది అనుకున్నంత పెద్ద పార్టీ ఏం కాదు, జస్ట్ స్మాల్ గెట్ టుగెదర్ అంతే. Just tea and snack, that's all.
ఏంటమ్మా, what have you decided?
మీరు పర్మిషన్ ఇచ్చారు కదా, okay, I'll come.
Thanks uncle, బతికించారు.
రామా, బండెక్కు.
Okay, bye Anil, see you at the party.
Bye కాదమ్మా, ముందు నువ్వు రా, లేకపోతే నేను జఫాగాడిని అయిపోతాను. అసలుకే బోల్డ్ బెట్టుగా. సార్ జాగ్రత్త అంకుల్, త్వరలో నేను మీకు అల్లుడిని అయిపోవాలి. ఈ అదలు చూస్తే మనం సాయంత్రం బెట్టింగ్ కోసం కానీ ఈ పిల్ల వస్తుందంటావా? వస్తే పండగ.
లిఫ్ట్ ఇస్తావా లిఫ్టు? ఉండు, నీ పని చెప్తా.
హే, నేనే నంబర్ 1. అరే అరే అయ్యో అరే అయ్యో సత్యంరా.
తిక్క కుదిరింది.
ఏమైంది? వారిని అంకమ్మ అనుకున్నా చేసిన పాపం ఊరికే పోదని. కర్మరా బాబు.
హాయ్ చక్రి, ఏంటి సంగతి? టైర్ పంచరా లేక ఎవరైనా గాలి తీసారా?
అయ్యో ఏం లేదు, టైం బ్యాడ్ అంతే.
సో స్వీట్, చూస్తుంటే బాధగా ఉందిరా. 1 సెకండ్ చక్రి. ఛ, ఏం బాగా రాలేదు. చక్రి, నీ దగ్గర ఏదైనా మంచి ఫోటో ఉంటే ఇస్తావా?
గ్రాచారం ఎం కుడిస్తే ఎలాగే ఉంటుందంట. 1 సెకండ్, ఇది ఓకేనా?
ఎప్పటిది?
నా చిన్నప్పుడు.
సో స్వీట్, నువ్వు అసలేం మారలేదు. 1 సెకండ్.
ఏంటిది?
ఒరే పుల్లయ్య, దీన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్ అంటారా?
వా, నాకేనా?
లేదు, మహేష్ బాబుకి. ఇప్పటి నుంచి మనం friends, friends for ever.
Thank you darling.
Friendship band కట్టి 1 సెకండ్ కూడా అవ్వలేదు, అప్పుడే డార్లింగ్ అనేస్తావా?
అంటే నాకు అలవాటు, నచ్చిన వాళ్ళని అలాగే పిలుస్తుంటాను.
సరే సరే, నీ ఫోటో నా దగ్గర ఉంది, నా ఫ్రెండ్షిప్ బ్యాండ్ నీ దగ్గర ఉంది, దీంతో అడ్జస్ట్ అయిపోతాలే. బాయ్.
అరే అరే లక్ష్మి, లక్ష్మి వారిని ఏంటో ఇదేదో పిచ్చి పిల్లలా ఉంది. ఏమోరా బాబు.
Brothers and girls, we are proud once again. రెండోసారి కూడా ఈ సైన్స్ కప్ మనదే.
మాటల తర్వాత బాబు, ముందు ఆగని.
హ్యాట్రిక్ కూడా మనదే అవ్వాలి.
ఎస్, వచ్చే సంవత్సరం కూడా కప్పు మందే కావాలి.
ఆహా, వీడికి అలాగనిపిస్తుందా?
3 cheers.
మరి ఫ్రెష్ టాలెంట్ ఉన్న టాలెంట్ కలిస్తేనే కదా వచ్చే ఏడాది కూడా కప్పు మనదవుతుంది.
కరెక్టే, కాలేజ్ పరువు మనం నిలబెట్టాలి.
అబ్బా, రేపటి సంగతి ఇప్పుడెందుకు?
సోదా తాగమ్మా.
ఇప్పటి సంగతి ఇప్పుడు ఆలోచిద్దాం. Let's enjoy the party.
అది ఏ
Cheers.
పామా పార్టీ అట్ట ఫుల్ టే
చక్రి, ఎక్కట్లేదు ఎక్కట్లేదని ఎక్కువ తాగావు, అవుట్ అయిపోతావు.
ఏంట్రా బాబు నువ్వు తాగితే నాకు ఎక్కిపోతుంది.
ఈరోజు మీ అందరికి నేను ఒక సర్ప్రైజ్ ఇస్తున్నాను రా. నా డార్లింగ్, నా జిగర్ కట్టు కూడా ఇక్కడికి వస్తుంది.
ఎవర్రా ప్రియాంకనా?
నీ ఎదవా శీతల్ రా.
Think of the devil, here she comes. దయ్యం పిల్ల వచ్చింది రోయ్.
Coming baby. Hi Sheetal, hi, please come.
మైండ్ బ్లాక్ అయిపోయింది.
Hi boys.
Sheetal, these are my friends.
ఎవరు వీళ్ళేనా చెత్తనా కొడుకులని పొద్దున్నన్నావు? చక్రి నాకు ఆల్రెడీ తెలుసు.
ఓహో,
Morning. Sorry sorry,
no problem. ఈ అదోవేషాలు నాకు తెలుసు. మార్నింగ్ లిఫ్ట్ ఇచ్చింది ఇటే కదా.
so sweet, thanks Chakri. Anil, నువ్వన్నట్లు మీ ఫ్రెండ్స్ ఏం అలా కాదు, బట్ వెరీ నైస్ గ్యాంగ్.
ఏయ్, సాఫ్ట్ డ్రింకా లేక హాట్?
బాబు, మీరు ఆ డ్రింక్స్లో ఏం కలుపుతారో నాకు తెలుసు. I'll take water, okay? చలో. Hello, I'm Sheetal. ఎలా ఉన్నారు?
హాయ్.
How's the party going on?
ఏంటి లేటు?
చూసారా, వీడు మన ఫ్రెండ్షిప్ పైన ఒపీనియన్ ఎలా హైలైట్ చేసి చెప్తున్నాడు.
ఏరా మామా, ఒక్క పోరి కోసం మమ్మల్ని అనుకుంటావా చెప్పు?
రే, అమ్మాయిలు ఎవరు వస్తారు రే పోతారా, మన ఫ్రెండ్షిప్ ఫిక్స్ రా, అర్థం చేసుకున్నారు రే.
అది కాదురా, నేను ఇన్వైట్ చేస్తే రానంది, మరి నువ్వు ఇన్వైట్ చేస్తే ఎలా వచ్చిందిరా?
That is Anil. కొంచెం క్లాసు కొంచెం మాసు మిక్స్ చేసి రుద్దా అంతే.
టూ మచ్ రా, నువ్వు జీనియస్ రా.
పొగడద్దు రే, డ్రింక్స్ తీసుకొస్తానుండు.